నాలుగు వందల ఎనభై తొమ్మిది అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండబాలవారిపాలెం కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారి జత నాలుగు వేల రెండు వందల డెబ్బై నాలుగు అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత నాలుగు వేల రెండు వందల ముప్పై అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగవ స్థానంలో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు ఘంటసాల ఘంటసాల మండలం కృష్ణా జిల్లా వారి జత నాలుగు వేల అరవై రెండు అడుగుల నాలుగు అంగుళముల దూరాన్ని లాగి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదవ స్థానంలో ఆర్కే బుల్స్ సత్కోట శిరీష చౌదరి గారు శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా వారి జత మూడు వేల ఏడు వందల ముప్పై ఐదు అడుగుల ఐదు అంగుళముల దూరాన్ని లాగి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆరవ స్థానంలో రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం చేబ్రోలు మండలం గుంటూరు జిల్లా ఎద్దుల రవీంద్రనాథ్ రెడ్డి గారు చక్రాయపేట సింగమలై మండలం అనంతపురం జిల్లా వారి జత మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆరవ స్థానంలోను, ఏడవ స్థానంలో ఎలం సాంబశివరావు గారు లింగాయపాలెం గుంటూరు రూరల్ మండలం గుంటూరు జిల్లా దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు ప్రతాప్ చౌదరి గారు రాజుపాలెం పెదనందిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత మూడు వేల మూడు వందల నలభై రెండు అడుగుల తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి ఏడవ స్థానంలోను, ఎనిమిదవ స్థానంలో వల్లాల సుబ్రహ్మణ్యం యాదవ్ గారు సుభాష్ని యాదవ్ గారు వీరాయపాలెం ఎర్రగొండపాలెం మండలం మార్కాపురం జిల్లా వారి జత మూడు వేల మూడు వందల ఇరవై మూడు అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదవ స్థానంలోను, తొమ్మిదవ స్థానంలో G M R bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు కొల్లిపర వారి జత మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి అందరూ పదిహేను మంది రైతు సోదరులు వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి.
వేదా సీడ్స్ బ్రహ్మం గారు మీరున్నారా లేరా? వేదా సీడ్స్ బ్రహ్మం గారు.
పోకో.
ఓఆర్పిఎస్ సీడ్స్ వారు ఎక్కడున్నా స్టేజ్ మీదకి రావాలండి. Distributor Priyanka seeds O R P I Bengaluru వారు మీరు వెంటనే స్టేజ్ దగ్గర రావాలి.
విద్యార్థులు అయిపోయింది. ఇంక రేపు పొద్దునైతే మొత్తం చదువుతాడు క్లాస్ ఫస్ట్ పీరియడ్ ఆయనే.
రీఛార్జ్ అడిగినాం అనుకో టెక్నాలజీ
O R B I seeds international private limited Bengaluru వారు ఎనిమిదో బహుమతి వాళ్ళది పదమూడు వేల రూపాయలు. డిస్ట్రిబ్యూటర్ ఆదురి నారెడ్డి రెంటచింతల.
హలో.
Hello hello.
షేక్ బడే గారు పురుషోత్తపట్నం చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జతతో ఈ విభాగంలోనూ ఈ రోజు ప్రదర్శనలు పూర్తవుతాయి. మరలా రేపు ఉదయం ఎనిమిది గంటలకు రేపు నిర్వహించేటువంటి సబ్ జూనియర్స్ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయడం జరుగుతుంది. సబ్ జూనియర్స్ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొన్నారు.
ఇక్కడ ఇక్కడేనండి, ఇక్కడ విజేతలు.
మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. షేక్ బడే గారు పురుషోత్తపట్నం చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. షేక్ బడే గారు పురుషోత్తపట్నం చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
రేపు జరగబోయే సబ్ జూనియర్ విభాగంలో డిపాజిట్లు ఎనిమిదిన్నర కట్టించుకుంటామండి. తొమ్మిదింటికి లాటరీ తీయడం జరుగుద్ది, పదింటికి ప్రోగ్రాం స్టార్ట్ అవుద్ది.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. షేక్ బడే గారు పురుషోత్తపట్నం చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అక్షరారెడ్డి రాలేదు బ్రదర్.
మొత్తం పదిహేను మంది రైతు సోదరులు కూడా రెడీగా ఉండాలి.
పది నిమిషములు. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. షేక్ బడే గారు పురుషోత్తపట్నం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. షేక్ బడే గారు పురుషోత్తపట్నం చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అట్లాగేనే, మీ ఇష్టం. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల నలభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. వారికి ఇంకా సమయం ఉన్నా పోటీ నుంచి విరమించుకున్నారు.